స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీలో 15వ వార్డు నుండి భారత రాష్ట్ర సమితి పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నీలం సుజాత బరిలో నిలిచారు. గతంలో గ్రామ పంచాయతీలో 3వ వార్డు మెంబర్గా గెలిచి నా వార్డు ప్రజలకు అవసరమైన అనేక సేవలను అందించానని, పరిపాలనా విధానంలో నాకు అనుభవం ఉందని, నూతనంగా ఏర్పడిన మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన 15వ వార్డు అభ్యర్థిగా అభివృద్ధి కోసం అంకిత భావంతో పనిచేయాలనే ఉద్దేశంతో పోటీ చేస్తున్నానని, 15వ వార్డు ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. నన్ను గెలిపిస్తే 15వ వార్డు ప్రజల అవసరాలు, మౌలిక వసతులు, అభివృద్ధి కార్యక్రమాల కోసం నిత్యం మీతో కలిసి పనిచేస్తానని హామీ ఇస్తున్నానని, నేను గెలిచాక ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఎలాంటి వైద్యమైనా సరే జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి నీలిమ ఆసుపత్రిలో నేను దగ్గరుండి ఉచిత వైద్యం చేయిస్తానని హామీ ఇస్తున్నానని, అంతేకాకుండా నేను ప్రచారంలో తిరుగుతున్న సందర్భంలో 15వ వార్డులో డ్రైనేజీ సమస్య, విద్యుత్ దీపాలు, సీసీ రోడ్లు లేవని వాటిని ఏర్పాటు చేయడమే కాకుండా 15వ వార్డులో ఉన్న యువతకు నాయకులతో మాట్లాడి ఉపాధి కల్పిస్తానని, 15వ వార్డు ప్రజలు కారు గుర్తుపై ఓటు వేసి నన్ను ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. పూర్తి వివరాలు వారి మాటల్లోనే విందాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. నేను టిఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా 15వ వార్డు నుండి పోటీ చేస్తున్నాను. నా పేరు నీలం సుజాత. మేజర్ గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడు 3వ వార్డులో నేను వార్డు మెంబర్గా గెలిచి మీకు మీ అందుబాటులో ఉండి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు బుగ్గలు, నీటి సమస్యలు ఎన్నో నేను మీకు అందుబాటులో ఉండి చేసినాను. ఎండాకాలం వస్తే బోరు వాటరు ట్రాక్టర్లతో తెప్పించి మీకు మీ వార్డులో నిలబడి మీ అందరికీ పోయించినాను. ఏ విషయంలో అయినా నేను మీకు అందుబాటులో ఉన్నాను. ఇప్పుడు మన స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీ అయినందున బీఆర్ఎస్ బలపరిచిన మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. 15వ వార్డు కారు గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించగలరని ఆశిస్తున్నాను. ఈ కౌన్సిలర్ ఎన్నికలలో నన్ను గెలిపిస్తే జనగామ జిల్లా పల్లా రాజేశ్వరరెడ్డి ఎమ్మెల్యే గారు మనకు నీలిమ హాస్పిటల్ నుండి ఎవరికైతే ఆధార్ కార్డు ఉండవారు వారికి ప్రతి ఒక్కరికి హాస్పిటల్ సమస్య ఏది వచ్చినా నేను తీసుకెళ్లి దగ్గరుండి చూయించే బాధ్యత నేను తీసుకుంటున్నా. మన వార్డులో పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్సీ గారు మనకు 250 కుట్టు మిషన్లు ఇస్తా అని వారు హామీ ఇచ్చినారు నాకు. అవి నేను ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ ఇప్పించి నేను మిషన్స్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటున్నా. మీ అందరికీ అందుబాటులో ఉంటానని మీ అందరికీ మనవి చేసుకుంటూ నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపియాలని మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను వార్డులో తిరుగుతున్నప్పుడు ముఖ్యంగా డ్రైనేజీ ప్రాబ్లం ఎక్కువగా ఉన్నది. మరియు కొన్ని చోట్ల సీసీ రోడ్లు కూడా ఇంకా పోయలేదు. అవి మళ్ళీ వీధి లైట్లు కూడా కొన్ని అందుబాటులో లేవు. అవి కూడా నాకు వచ్చినాయి నా సమస్యలల్లా. త్రాగునీరు సమస్య ఎక్కువగా ఉన్నది, అది కూడా నాకు నేను గమనించిన. ఇవన్నీ సమస్యలు మీకు చేయించే బాధ్యత తీసుకుంటున్నా. ముఖ్యంగా యువతకు నేను పల్లా రాజేశ్వర రెడ్డి సార్ తోటి మాట్లాడి, ఎమ్మెల్సీ గారితో మాట్లాడి మీకు ఉపాధి కల్పి మీకు హామీ ఇస్తున్నాను. కాబట్టి ఈ ఇంటి ఆడపడుచుగా, మీ కుటుంబంలో ఒక అక్కగా, ఆడపడుచుగా, చెల్లెగా మీ అందరి సమస్యలు తీరుస్తానని మీకు హామీ ఇస్తున్నాను. నన్ను అత్యధిక మెజార్టీతో కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు. నా పేరు నీలం సుజాత.